Eluru జిల్లా పట్టిసీమలో శివరాత్రి మహోత్సవాలకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. అఖండ గోదావరి మధ్యలో పట్టి చేపల కొండపైకి స్వయంభూ శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయానికి గోదావరి పైనుంచి నడిచి వెళ్లేలా పంట్లను వరుస క్రమంలో ఏర్పాటు చేశారు. స్వామి దర్శనానికి తరలిరానున్న భక్తుల కోసం ఇసుక తిన్నెళ్లు, నడక మార్గం కోసం ఇసుక బస్తాలు, చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. వీధుల్లో 700 మందికి పైగా పోలీస్, హెల్త్, ఫైర్ శాఖ సిబ్బంది, ఆర్డీఓ, డీఎస్పీల పర్యవేక్షణలో ఉత్సవాలు జరగబోతున్నాయి.
దేవకోట పర్వతం 500 సంవత్సరాలు తపస్సు చేసిందిట ఓం నమః శివాయ అని. ఈశ్వరుడు ప్రత్యక్షంగా నీకేం కావాలని అడిగితే కైలాసంలో వదిలేసి నా కైలాసం మీద వెళ్ళమని అభయం అడిగింది. నేను ఇప్పుడు రావడం కుదరదు, త్రేతాయుగంలో దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తుంటాడు, దక్ష సంహారం చేయడం కోసం అతను వీరభద్ర అవతారం ఎత్తుతాను, అప్పుడు వస్తానని చెప్పి అభయం ఇచ్చాడు. కొంతకాలం దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తున్నాడు. దక్ష సంహారం చేశాట వీరభద్రుడు. పట్టిసీమ ఆయుధంతో దక్ష సంహారం చేశాడు. ఆ ఆయుధం తీసుకుని వీరభద్రుడు ఇక్కడికి వచ్చి ప్రణయతాండవం చేస్తున్నాడు. సర్వ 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 అంటూ తాండవం చేస్తుంటే దేవతలందరూ కూడా వచ్చి ప్రార్థించి శాంతించిన ఆయన అన్నా కానీ శాంతించలేదు. అప్పుడు అగస్త్య మహాముని వచ్చి ఆ ఆలింగనం చేసుకోక శాంతించి లింగ స్వరూపంగా వెలిసాడు. వీరభద్రుడు ఉగ్రరూపంతో సాధించేసి.
ఏలూరు జిల్లా పోలవరం మండలము పట్టిసీమ గ్రామంలో వేంచేస్తున్న శ్రీ వీరేశ్వర స్వామివారి దేవస్థానం నందు మహాశివరాత్రి సందర్భంగా 3 రోజుల పాటు అనగా 7/3/2024 నుండి 9/3/2024 వరకు అతి వైభవంగా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇందులో భాగంగా భక్తులు అతి త్వరగా దర్శనం చేసుకుని వెళ్ళే విధంగా క్యూ లైన్ ఏర్పాటు చేశామండి. ఈ క్యూ లైన్లో ఉచిత దర్శనము, 20 రూపాయల దర్శనము, 50 రూపాయల దర్శనము, 300 రూపాయల దర్శనం కూడా ఏర్పాటు చేయడమైనదండి. అందరికీ కూడా మంచినీటి సదుపాయము, మజ్జిగ వితరణ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ ఏర్పాటు అన్ని కూడా సత్యసాయి సేవా సంఘం వాళ్ళతోటి.